జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామత ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. దక్ష ప్రజాపతి సంతతి. మూకం ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. బ్రహ్మ వలన జన్మించిన దక్ష ప్రజాపతికి స్వయంభువ మనువు కూతురైన ప్రసూతి వలన 16 మంది కన్యకలు జన్మించారు. ఈ విధంగా జన్మించిన వారిలో శ్రద్ధ, మైత్రి, దయ, శాంతి, తుష్టి, పుష్టి, క్రియ, ఉన్నతి, బుద్ధి, మేధ, హ్రీ, మూర్తి అని పేర్లు గల 13 మంది కన్యలను ధర్ముడనే రాజుకిచ్చి దక్షుడు వివాహం చేశాడు. అలాగే అగ్నిదేవునికి ఒక కుమార్తెను, పితృదేవతలకు ఒక కుమార్తెను, జనన మరణ నివర్తకుడైన ఈశ్వరునికి ఒక కుమార్తెను ఇచ్చి వివాహం చేశాడు. ధర్ముని భార్యలలో శ్రద్ధ వలన శృతము, మైత్రి వలన ప్రసాదము, దయ వలన అభయము, శాంతి వలన సుఖము, తుష్టి వలన ముదము, పుష్టి వలన స్మయము, క్రియ వలన యోగము, ఉన్నతి వలన దర్పము, బుద్ధి వలన అర్థము, మేధ వలన స్మృతి, తితిక్ష వలన క్షేమము, హ్రీ వలన ప్రశ్రయము, మూర్తి వలన సకల కళ్యాణ గుణాలకు కారకులైన నర నారాయణులే ఋషులిద్దరూ జన్మించారు. వారు జన్మించిన శుభ సమయంలో గాలి అనుకూలంగా మెల్లగా వీచింది. నాలుగు దిక్కులు స్పష్టంగా తేటపడ్డాయి. లోకాలన్నీ ఆనందాన్ని పొందాయి. దేవదుందుబులు సందడి చేస్తూ మ్రోగాయి. సముద్రాలు కలత లేకుండా నిశ్చలంగా ఉన్నాయి. నదులన్నీ తమకు మించిన వేగంతో ప్రవహించాయి. గంధర్వులు, కిన్నరులు గానాలు వినిపించారు. అప్సర కాంతలు నాట్యాలు చేశారు. సురులు అక్కడక్కడ పూలవాన కురిపించారు. మునిజనులు సంతోషంతో స్తుతించారు. ఆ సమయంలో విశ్వమంతా ప్రకాశించింది. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ మహాత్ములైన ఆ నర నారాయణ చెంతకు వచ్చి ఈ విధంగా స్తుతించారు. ఆకాశంలో కనిపించే గంధర్వ నగరం పొందే పెక్కు రూపాలలాగా నీ మాయ వల్ల ఈ జగత్తు రూపభేదాలతో గోచరిస్తుంది. ఈ విశ్వం మొత్తం ఏ ఆత్మలో ప్రకాశిస్తుందో ఆ పరమాత్మ ఉనికిని లోకాలకు తెలియజేయడం కోసం ధర్ముని ఇంట్లో మీరు ముని రూపధారులై నర నారాయణులుగా జన్మించారు. ఓ పరమపురుష, నీకు ప్రణామాలు. సృష్టిలో దుష్కర్మ ప్రవర్తన జరగకుండా ఉండటానికి సత్వగుణంతో మమ్మల్ని నీవే సృష్టించావు. లక్ష్మికి నివాసమైన పద్మము యొక్క శోభను పరిహసించే నీ కృపా వీక్షణంతో మమ్ములను చూడు. సత్వగుణము అంటే కేవలం సాత్విక లక్షణ సంబంధమే కాదు, అన్యాయాన్ని అధర్మాన్ని తిరస్కరించే శక్తి అని కూడా అర్థము. లక్ష్మికి నివాసం పద్మం. ఆ పద్మశోభను తిరస్కరించే కృపా దృష్టి అంటే కేవల లౌకిక సంపదలను కాకుండా మోక్ష సంపదను అనుగ్రహించే దృష్టితో చూడమని అర్థము అని ఈ విధంగా దేవతలు ప్రార్థించగా నరనారాయణులు తమ కరుణా కటాక్ష వీక్షణాలను వారిపై ప్రసరింపజేసి గంధమాదన పర్వతానికి వెళ్ళిపోయారు. తండ్రి అయిన ధర్మునికి ఆనందం 3 రెట్లుగా అతిశయించింది.
భూమాత భారాన్ని తొలగించడం కోసం నరనారాయణులే అర్జునుడు, కృష్ణుడు అనే పేర్లతో పుడమిపై కురు యదువంశాలలో జన్మించారు. సత్వగుణ సంపన్నులై ప్రకాశించారు. అగ్నిదేవునికి దక్షుని కుమార్తె అయిన స్వాహాదేవి వలన హోమంలో ఆహుతి ఇవ్వబడిన ద్రవ్యాలను ఆహారంగా స్వీకరించే పావకుడు, పరమాణుడు, శుచి అనే ముగ్గురు సంతానం కలిగారు. వాళ్ళ వలన 45 అగ్నులు జన్మించారు. తాత తండ్రులతో కలిసి మొత్తము 49 మంది అగ్నులయ్యారు. అగ్నిదేవుణ్ణి ఉద్దేశించిన యజ్ఞకర్మలను నిర్వహించే ఇష్టులు ఆయా పేర్లతో ఆ యజ్ఞకర్మలు నిర్వహిస్తారు. వాటి పేర్లు అగ్నిశ్వాత్తులు, బరిష్ ఔషధులు, సౌమ్యులు, పితలు, ఆజ్యపులు, సాగ్నులు, నిరగ్నులు. దక్షుని కుమార్తె అయిన స్వద అనే ధర్మపత్ని వలన వయున, దారిని అనే ఇద్దరు కూతుళ్ళు పుట్టారు. వాళ్ళు జ్ఞాన విజ్ఞాన పారంగతులు, బ్రహ్మనిష్టాపరులు. ఈశ్వరునికి దక్ష ప్రజాపతికి విరోధం సంభవించుట. దక్ష ప్రజాపతి పుత్రిక ఈశ్వరుని భార్య అయిన సతీదేవి పతిభక్తితో భర్తను ఎల్లవేళా సేవించింది. అయినప్పటికీ సంతానం కలగలేదు. ఈశ్వరుని పట్ల చాలా వ్యతిరేకత కలిగిన తండ్రిపై రోషంతో యోగ మార్గంలో దేహాన్ని వీడింది అని మైత్రేయి మహాముని చెప్పగా విని విదురుడు మనస్సులో ఆశ్చర్యపడి ఆ కథ వినాలన్న కుతూహలం కలగగా మైత్రేయుని ఇలా అడిగాడు. మహాత్మా, కుమార్తెల పట్ల గల వాత్సల్యం గల దక్షుడు తన కూతురైన సతీదేవిని అనాదరించడానికి కారణమేమిటి? సమస్త చరాచర కోటికి చైతన్య ప్రదాత, ఎవరితోనూ విరోధించని వాడు, శాంతస్వరూపి, గొప్పవాడు, అన్ని లోకాలకు దివ్యమైన వాడు, ఆత్మస్వరూపుడై తనయందు తానే నివసించి ఉండేవాడు, విశ్వేశ్వరుడు, శీలవంతులలో శ్రేష్ఠుడైన ఈశ్వరునితో దక్షునికి విరోధం ఎందుకు వచ్చింది? ఏ కారణం చేత సతీదేవి ప్రాణత్యాగం చేసింది? ఆ మామ అల్లుల మధ్య విరోధం ఎందుకు సంభవించింది? సుధీజన విధేయ, నాకు ఆ వైనాన్ని తెలియజెప్పవలసింది. ఈ విధంగా ప్రశ్నించిన విదురుని చూసి మైత్రేయుడు ఇలా చెప్పసాగాడు. ఓ పుణ్యాత్మ, విను. పూర్వము బ్రహ్మజ్ఞాన సంపన్నులైన బ్రహ్మలు చేసే సత్రయాగాన్ని చూడటానికి, సత్రము అంటే సత్ త్రాయతే ఇది సత్రహ, మంచిని రక్షించేదని అర్థము. అదేవిధంగా సజ్జనులు చేరే సందర్భమని అర్థము. అరణ్యాలలో ఋష్యాదులు పరస్పరం కలిసి వేదశాస్త్ర రహస్యాలను, ఆధ్యాత్మిక విద్యా విషయాలను చర్చించుకోవడానికి వీలుగా అన్ని వసతులతో నిర్మించిన ఆశ్రమాలు ఉండేవి. వీటిని సత్రాలు అని అనేవాళ్ళు. కాలక్రమంలో ధర్మసత్రాలన్న పదం ఇలా వచ్చింది. విద్యా సంప్రదాయ పరిరక్షణకి ఇవి దోహదపడేవి. పెద్దలెవరైనా ఏ ప్రాంతం వాళ్ళైనా వచ్చి శాస్త్రబోధన చేస్తే మిగిలిన వాళ్ళు వినటం ఇందులోని పద్ధతి. ఈ సత్రాలు కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాకుండా ఋషుల సంఘాల చేత కూడా నెలకొల్పబడి నిర్వహించబడేవి. యజ్ఞం అంటే కేవలం ద్రవ్య యజ్ఞమే కాదు, జ్ఞానయజ్ఞం కూడా యజ్ఞమే.
బ్రహ్మ, యోగులు, సర్వదేవతలు, మునీంద్రులు, అగ్నిహోత్రుడు, ఋషులు, ప్రజాపతులు భక్తితో వచ్చారు. అప్పుడు సూర్య సమాన తేజస్సు గల దక్షుడు కూడా అక్కడికి వచ్చాడు. దక్షుని రాకను గమనించిన సభాసదులందరూ వెంటనే లేచి నిల్చున్నారు. బ్రహ్మ మహేశ్వరులు మాత్రం లేచి నిలబడలేదు. బ్రహ్మ దక్షునికి తండ్రి కాబట్టి లేచి నిలబడలేదు. ఈశ్వరుడు జగత్ప్రభువు కాబట్టి నిలబడలేదు. పైగా లోక నియమాలకు పరమేశ్వరుడు అతీతుడు కదా. వచ్చిన ఆ దక్షుడు బ్రహ్మకు నమస్కరించాడు. భక్తి పారవశ్యంతో సభ్యులు తనకు చేసిన పూజల్ని స్వీకరించాడు. తనకు ఉచితమైన ఆసనంపై కూర్చున్నాడు. తనను చూసి సభ్యులంతా లేచారు. ఆసనం నుండి దిగని శివుని వైపు కళ్ళ వెంట నిప్పులు రాలేటట్లు చూస్తూ ఇలా అన్నాడు. ఓ దేవతలారా, మునీశ్వరులారా, అగ్ని మొదలైన దేవత శ్రేష్ఠులారా, మీరంతా సద్దు చేయటం మాని వినండి. నేను అనే మాటలు మాత్సర్యంతో పలికేవి కావు అంటూ ఈశ్వరుణ్ణి చూపి పరిశీలిస్తే ఈ శివుడు దిక్పాలకుల కీర్తికి హాని కలిగించేవాడు. క్రియాశూన్యపరుడైన ఇతని వలన సజ్జనులు నడిచే మార్గం చెడిపోయింది. సిగ్గులేని శివుడు సావిత్రీదేవితో సమానమైన నా కుమార్తెను సాధ్విని, లేడి కన్నుల వంటి కన్నులు గలదానిని కోరి అగ్నిసాక్షిగా బ్రాహ్మణ బంధుజన సమక్షంలో వివాహం చేసుకున్నాడు. అందువల్ల కోతి కళ్ళ వంటి కళ్ళు గల ఈ శివుడు గొప్పవాడయ్యాడు. అది మదిలో తలచి నాకు ఎదురుగా వచ్చి నమస్కరించి గౌరవించవద్దా? పోని అదలా ఉంచండి, నన్ను చూచి నోటితో పలకరిస్తే ఆయనకేం గౌరవలోపం వచ్చింది? ఇంకా ఈ శివుడు వేదోక్త సత్కర్మలను చేయనివాడు, అభిమానహీనుడు, మర్యాద లేనివాడు, మత్తెక్కి తిరుగుతాడు, పిచ్చివాళ్లకు ఇష్టమైనవాడు, దిగంబరుడు, భూత ప్రేత గణాలతో కూడి ఉంటాడు, తామసగుణం ప్రధానమైన ప్రమద గణాలకు భూతగణాలకు అధిపతి, బూడిద పూసుకుంటాడు, ఎముకలు భూషణాలుగా ధరిస్తాడు, శుచి లేనివాడు, మతిలేని పిచ్చివాళ్లకు ప్రభువు, దుష్ట హృదయుడు, శ్మశానంలో కాపురం ఉంటాడు, జుట్టు విరబోసుకొని అపవిత్రంగా తిరిగే ఇతనికి శుభాలను కలిగించేవాడనే అర్థం గల శివుడనే పేరు ఎలా వచ్చింది? శూద్రునికి వేదాన్ని ఇచ్చినట్లు తెలిసి తెలిసి అశివుడైన ఈ శివునికి విధి ప్రేరితుడనై నా కుమార్తెనిచ్చి పెళ్లి చేశాను అని ఈ విధంగా శివునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ శివుణ్ణి శపిస్తానని జలాన్ని స్వీకరించి రోషంతో దక్షుడిలా అన్నాడు. ఈ శివుడు ఇంద్రుడు, విష్ణువు మొదలగు దేవతలతో పాటు యజ్ఞ సమయంలో ఆవిర్భాగాన్ని పొందకుండు కాక అని శపించాడు. ఈ విధంగా దక్షుడు పలికిన నిందావాక్యాలు పైకి తిట్లుగా ఉన్నప్పటికీ మరో అర్థంలో భగవంతుడైన ఈశ్వరుని పట్ల వాస్తవాలుగా స్తుతిగా పరిణమించాయి. రుద్రునికి శాపమిచ్చినందుకు సభలోని వాళ్ళు దక్షుణ్ణి కూడని పని చేశావంటూ అడ్డుకున్నారు. కోపం పెరిగి దక్షుడు తన నివాసానికి వెళ్ళిపోయాడు. అంతటా పరమేశ్వరుని అనుచరులలో మొట్టమొదటి వాడైన నందికేశ్వరుడు పరమేశ్వరుణ్ణి దక్షుడు శపించడాన్ని, అనవసరపు మాటలు మాట్లాడడాన్ని విని కోపంతో ఎర్రబడ్డ కళ్ళు కలవాడ ఇలా అన్నాడు. దక్షుడు తన మానవ శరీరం గొప్పదిగా భావించి ఎవరికీ ద్రోహం చేయని భగవంతుణ్ణి వేరే విధంగా చూసి తప్పు చేశాడు. ఇటువంటి మూర్ఖుడు భగవంతుని నిజస్వరూపం గ్రహించడానికి కూడా సుముఖుడు కాడు. అంతేకాక కుటిల ధర్మాలను ఆశ్రయించి అల్ప సుఖాపేక్షల పట్ల ఆసక్తి పెంచుకున్నాడు. అర్థవంతమైన వేద వాక్యాలను స్వార్థాన్ని సమర్థించే వాక్యాలుగా భావిస్తున్నాడు. బుద్ధిని కోల్పోయి కర్మలలో చిక్కుకొని బంధింపబడుతున్నాడు. దేహాన్నే తన అస్తిత్వాన్ని ఆధారంగా భ్రాంతిపడి అంతర్యామి అయిన ఆత్మను మరిచి పశువులా ప్రవర్తిస్తూ స్త్రీలపై కోరిక పెంచుకొని పతనమవుతాడు. అంతేకాకుండా త్వరలోనే ఈ దక్షుడు గొర్రె తలవాడు అవుతాడు. తన మనస్సులోనే అజ్ఞానాన్ని జ్ఞానంగా భ్రమించి పరమేశ్వరుని తిరస్కరించిన దుష్టుడు ఈ దక్షుడు. ఇతన్ని అనుసరించిన వారు సంసార కర్మలో చిక్కి జనన మరణ చక్రంలో పడిపోతారు. అంతేకాకుండా హరద్వేషి అయిన దక్షుని మార్గాన్ని అనుసరించే బ్రాహ్మణులు అర్థవాదాలతో నిండిన వేద వాక్యాల వలన మద్యపు వాసన వంటి మనస్సుతో క్షోభపడి అసత్కర్మలపై ఆసక్తి కలవారవుతారు. ఏవి తినదగినవో ఏవి తినేవో తెలియని అవివేకంతో జీవిస్తారు. విద్య, తపస్సు, వ్రతము అన్నింటినీ దేహపోషణ సుఖాలకే వినియోగిస్తారు. ధనము మీద, దేహం మీద, ఇంద్రియాల మీద ఆదరాభిమానాలు కలవారై యాచకులై విహరిస్తారు అని అక్కడి బ్రాహ్మణులను శపించాడు. ఆ శాప వాక్కులను విన్న భృగు మహాముని మళ్ళీ ఇలా శపించాడు. ఏం శపించాడు తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.